హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ మనం చేయబోయే వంట మంచి ప్రోటీన్ రిచ్ టిక్కీస్. ఇలా మొలకెత్తిన శనగలతో చేస్తే అవి ఎంత బలాన్ని ఇస్తాయో మనకి చెప్పనవసరం లేదు. శనగలు ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్, మినరల్స్తో నిండిన పౌష్టికాహారం. ఇవి శరీరానికి అనేక రకాల లాభాలు ఇస్తాయి. శాకాహారులకు ఇది మంచి ప్రోటీన్ ఇచ్చే ఫుడ్. శనగల్ని కొంచెం ఉడకపెట్టుకుందాం. దాంతోపాటు రెండు ఆలు కూడా. అవి ఒక మూడు విజిల్స్ వచ్చేలోపు మనం వేరేవి రెడీ చేసుకుందాం. పాలక్, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ కూడా మనం టిక్కీలో యూస్ చేద్దాం. శనగలు ఉడికిపోయినాయి. సో శనగలు ఆలుని కూడా మనం మ్యాష్ చేసి రెడీ పెట్టుకుందాం. శనగలు కొంచెం ఆరాక బరక్గా మిక్సీ పట్టుకోవచ్చు, లేదు సాఫ్ట్గా ఉడికితే ఇలా పప్పు గుత్తితో మెదుపుకున్నా సరిపోతుంది. మరి పేస్ట్ చేయకుండా కొంచెం ఇలా బరగ్గా తీసుకుందాం. దీనిలోకి ఉడికించిన ఆలు కూడా గ్రేట్ చేసి వేసేసుకుందాం. ఉడికించిన ఆలు మెత్తగా చేత్తో మెదుపుకున్నా ఓకే, లేదు ఇలా గ్రేట్ చేసి మనం దానిలో వేసేద్దాం. ఆలు కూడా రెడీ అయిపోయింది. సో శనగలతో పాటు ఇది కూడా కలిపేద్దాం. మిగతావి కూడా మనం ఒక్కొక్కటిగా దానిలో వేసేద్దాం. కట్ చేసుకున్న ఉల్లిపాయ, గ్రేట్ చేసుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు. టిక్కీలో ఇవి చాలా బాగుంటాయి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, దాంతోపాటు మీ టేస్ట్కి అనుగుణంగా సాల్ట్, జీరా పౌడర్ కానీ జీరా కానీ ఏది వేసినా బాగానే ఉంటుంది. మొత్తాన్ని ఇప్పుడు చక్కగా కలుపుకుందాం. దీనిలో ఏమాత్రం కూడా వాటర్ వేయొద్దు. ఇది చక్కగా మిక్స్ అయ్యి ముద్దలాగా అయిపోతుంది. మనం దీనిలో ఏ పిండి కూడా వేయట్లేదు. కార్న్ఫ్లోర్ కానీ, మైదా కానీ, బ్రెడ్ క్రమ్స్ కానీ ఏమీ వేయట్లేదు. సో వాటర్ కూడా పట్టదు అస్సలు. చక్కగా ఇలా ముద్ద అయిపోతుంది. ఒక్క స్పూన్ వాటర్ కూడా పడలేదు దీనిలో. సో మనం ఇవన్నీ కూడా చక్కగా టిక్కీస్ లాగా చేసుకుందాం. మీకు కావాల్సిన షేప్. శనగలు, ఆలు అన్నీ ఉడికినవే కదా, మిగతా వేసినవన్నీ కూడా మనం షాలో ఫ్రై చేస్తున్నప్పుడు చక్కగా మగ్గిపోతాయి. నేను అన్ని టిక్కీస్ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని నువ్వులతో కోట్ చేద్దాం.
ఇలా పలచగా ఒక ప్లేట్లో నువ్వులు జల్లి దానిలో ఈ టిక్కీస్ కొంచెం నొక్కినట్టు చేస్తే నువ్వులు వాటికి చక్కగా అంటుకుపోతాయి. అన్నీ కూడా ఇలాగా నువ్వులతో కోట్ చేసి పెట్టుకుందాం. కొంచెం అద్దినట్టయితే అవి విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక పాన్లో కాస్త నూనె వేయండి. మనం వీటిని షాలో ఫ్రై చేస్తున్నాము. అదే మనము డీప్ ఫ్రై చేయాలి అంటే కనుక కంపల్సరీ ఏదో ఒకటి జొన్న పిండో లేదు మైదా పిండో ఏదో ఒకటి దీనిలో పడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి ఉట్టి వెజిటేబుల్స్ శనగలే కాబట్టి సాఫ్ట్గా ఉంటాయి, నూనెలో వేయంగానే విడిపోతాయి. సో కంపల్సరీ షాలో ఫ్రై చేయండి. ఆరోగ్యం కూడా కదా, ఆయిల్ ఎక్కువ పట్టదు. సిమ్లో పెట్టి వేయించుకుందాం. మీడియం కూడా వద్దు, కంప్లీట్ సిమ్లో పెట్టి తొందరగానే వేగిపోతాయి. అన్నీ కూడా ఇలాగా కాలంగానే రెండో వైపు కూడా వేయించుకుందాం. రెండు వైపులా కాలిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని తీసి ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని వీటిని నంచుకుంటూ కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా అయినా ఈవినింగ్ స్నాక్లా అయినా ఎలా అయినా కూడా ఇది హెల్దీనే. ప్రోటీన్స్ ఉన్నాయి, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ఫైబర్ ఉంది. రోజంతా కూడా ఇది శక్తినిస్తుంది. మొలకెత్తిన శనగల వలన ఎక్కువసేపు ఆకలి వేయదు. సో ఇంటేక్ తగ్గి బరువు తగ్గుతాము. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఐరన్ చాలా ఉంది, సో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. వైటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిదే. టమాటో కెచప్ కానీ మేయో కానీ వేసి పిల్లలకి కూడా ఇవ్వండి. స్నాక్ లాగా ఇష్టంగా తినేస్తారు. Thank you for watching.